ముందుగా మన గురువు గారైన, మన తండ్రి గారైన మన డాక్టర్ పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గారికి ముందుగా కృతజ్ఞతలు. అలాగే అమ్మ పత్రిజీ మేడంకి శిరసు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను ఇందులోకి రావడానికి మాకు బాబు చనిపోయాడు, ఆ దుఃఖంలో ఉన్న నాకు ఈ జ్ఞానం అనేది అందింది. పత్రిజీ గారు ఆయన ఈరోజు ఈ జ్ఞానం కానీ నాకు తెలియకపోతే నేను ఆల్రెడీ పిచ్చిదాన్ని అయిపోతానని అందరూ అనుకునేవారు అనమాట. ఎందుకంటే నేను ఆ స్థితిలో ఉండేదాన్ని. అలాంటిది అందింది. ఈరోజు నేను ఇలాగ ఉన్నాను అంటే ఈ జ్ఞానం వల్లే, మన తండ్రి గారి వల్లే ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నాను. ఆయనకి నేను ఎంతైనా నేను కృతజ్ఞత రుణపడి ఉండాలి. ఎందుకంటే లేకపోతే నేను ఈ స్థితిలో ఇలా ఉండేదాన్నే కాదు. ఇది తెలుసుకున్నాను. తెలుసుకున్నాక ఆ తర్వాత ఇంట్లోనే చేసుకునేదాన్ని. తర్వాత తర్వాత బయటకు రావడం జరిగింది. అలాగే క్లాసులకి వెళ్ళడం మనకు తెలిసాక ఊరుకోం కదా, మనకు తెలిసింది మనం ఆనందం పొందింది ఇందులోకి వచ్చాక. అంటే నాకు నరాల వీక్నెస్ ఉండేది, పట్లు వదిలేసినాయి బాబు పోయాక. ఇంకా అవన్నీ కూడా నాకు తగ్గినాయి అన్నమాట. ఇందులోకి వచ్చాక నేను ఇప్పుడు చాలా ఇంకా ఆరోగ్యంగా ఉన్నాను. నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. అసలు నాకు అసలు ఒంటరిగా వెళ్ళడం మాకు అలవాటు లేదు. అలాగే ఆటో ఎక్కడం అలవాటు లేదు, బస్సు ఎక్కడం అలవాటు లేదు, ట్రైన్ ఎక్కడం అలవాటు లేదు మాకు. అసలు ఒంటరిగా వెళ్ళడమే ఒక నాకు భయం అనమాట. మాకు ఇంట్లో ఎక్కడికి వెళ్ళాలన్నా కారులో తీసుకెళ్ళేవారు, కారులో తీసుకొచ్చేవారు అంతే. ఇంక బయటికి వెళ్ళడం ఏమి ఉండేది కాదు. ఇందులోకి వచ్చాక ఒంటరిగా ప్రయాణం నేర్చుకున్నాను. అలాగే ఆటోలో వెళ్ళడం నేర్చుకున్నాను, ట్రైన్ ఎక్కడం నేర్చుకున్నాను, బస్సులో వెళ్ళడం నేర్చుకున్నాను నేను. ఎందుకంటే అంత ఇదిలో ఇంట్లో ఉండేవాళ్ళం కాబట్టి వెళ్ళాలంటే కారులో వెళ్ళడం వచ్చేయడం అంతే. అసలు నాకు ఈ అలవాట్లు లేవు. వెళ్ళాలంటే నాకు భయం కింద ఉండేది ఫస్ట్. తర్వాత నాకు నేనే వెళ్ళాలి, అందరూ వెళ్తున్నారు నేనెందుకు వెళ్ళలేను ఒక తపంతో వెళ్ళాను. ఇంకా నాకు అలవాటు అయిపోయింది. ఇంకా క్లాసులు చెప్పడం, ఫోన్లు చేయడం, వెళ్ళడం, అలాగే శాకాహార ర్యాలీకి వెళ్ళడం, బుక్స్ పంచిపెట్టడం, ఇలాగ మా రావులపాలెన్ని మాకు క్లాసులు జరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు దీనివల్ల మాకు ఆగిపోయింది. మళ్ళీ స్టార్ట్ చేస్తాం. ప్రతి అమావాస్యకి మాకు క్లాసు. ఆల్రెడీ మేము పిరమిడ్లో స్టార్ట్ చేసాం. కానీ జనం 60-70 మంది ఇంకా ఎక్కువ రావడం వల్ల రావులపాలెంలో పెద్ద కళ్యాణ మండపం తీసుకున్నాం. అందుకని ప్రతి నెల కళ్యాణ మండపానికి 300 మంది, 200 మంది అలా వస్తూ ఉంటారు. మాకు ఎప్పుడు ప్రతి అమావాస్యకి జరుగుతుంది. కానీ ఇందులోకి వచ్చాక నేను చాలా ఆనందం పొందాను, నేను చాలా ఆరోగ్యం పొందాను, నేను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన మన రాజు జగపతి రాజు గారికి, నందా గారికి, అలాగే రఘువర్మ గారికి, ఫ్రూట్ గణేష్ గారికి నేను సదా కృతజ్ఞతలు. అలాగే ఇక్కడున్న ఈ ఆత్మ పరమాత్మ స్వరూపులందరికీ కూడా నేను సదా కృతజ్ఞతలు.